అందరికీ నమస్కారం. నిన్నటి వరకు సృజన పద్ధతి చెప్పుకున్నాం. నేటి నుండి పరోపకార పద్ధతి చెప్పుకుంటున్నాం. భవంతి నమ్రాస్తరవః ఫలోద్గమైః నవాంబుభిర్దూర విలంబినో ఘనాః అనుద్ధతాः సత్పురుషాः సమృద్ధిభిः స్వభావ ఏవైష పరోపకారిణాం. అంటే చెట్టు ఎంతో నమ్రతగా ఉంటుందన్నమాట. ఎలా అంటే పండించే ముందు చెట్టు ఎంతో వంగి ఉంటుంది, దాని యొక్క వినమ్రతతో అది ఉంటుందని అర్థం. అదేవిధంగా మేఘాలు అంటే తొలకరి చినుకుల ముందు మేఘాలు ఎలా ఉంటాయంటే భూమికి చాలా దగ్గరగా వచ్చి వాటి యొక్క నీరుని అవి కురిపించడానికి ఉంటాయన్నమాట. అంటే మిగతా మేఘాలన్నీ ఆకాశంలో తేలుతూ ఉన్నప్పటికీ కూడా అవి ఎంతో కిందకి వచ్చి అవి చినుకుల్ని కురిపిస్తాయి. అంటే సత్పురుషులు అంటే ఇతరులకు ఉపకారం చేయాలి, సహాయం చేయాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు గర్వం కలిగి ఉండరు అన్నమాట. ఎంత సంపదలు వచ్చినప్పటికీ, ఎంత ఐశ్వర్యం వాళ్ళతో ఉన్నప్పటికీ కూడా వాళ్ళని గర్వం అనేది దరిచేరదు అనేది శ్లోకం యొక్క భావం.